తమ పార్టీ పాలనలోకి వస్తే మహిళలకు పెద్దపీట వేస్తూ తాము తెలిపిన ప్రజానీకం ఇష్టపడే మేనిఫెస్టోను అమలు చేస్తామని భారతీయ జవాన్ కిసాన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కొండ్రు రాజేశ్వరరావు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం 3 గంటల పాటు నిర్విరామంగా కొనసాగిన ఆ పార్టీ రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో వారి మేనిఫెస్టోను విడుదల చేశారు.
ఈ యొక్క భారతదేశాన్ని సక్రమమైన దిశగా మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే ఒక మంచి డిసిప్లిన్ అయిన పార్టీ కావాలి. ఆ ఉద్దేశంతోనే ఈ పార్టీ పేరు కూడా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ అని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కరప్షన్ లేని దేశాన్ని, లంచగొండితనం లేని దేశాన్ని, అభివృద్ధి పదంలో తీసుకెళ్లే దేశాన్ని గా తీర్చిదిద్దే విధంగా భారతదేశాన్ని చూడాలనేదే ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పార్టీలో ముఖ్యంగా 70% రిటైర్డ్ మిలిటరీ సిఏపిఎఫ్ జవాన్లే ఉన్నారు. మొన్న పోటీ చేసిన వాళ్ళు కూడా భారతదేశంలో రిటైర్డ్ మిలిటరీ సిఏపిఎఫ్ ఎక్స్ వీళ్ళు మాత్రమే ఉన్నారు. 30% కిసాన్లు ఉన్నారు. అంటే మా ఉద్దేశం ఏంటంటే 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు దేశంలో మేము డ్యూటీ చేసి దేశ రక్షణ కోసం బోర్డర్లో డ్యూటీ చేసి వచ్చాము. కానీ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పవర్ తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు శాసనాలు చేస్తూ ఉన్నారు, దేశాన్ని దోసుకుంటూ ఉన్నారు. ప్రజలకి న్యాయం చేయట్లా, దేశ సరిహద్దుల్లో కాపాడుతున్న సైనికులకి న్యాయం చేయట్లా. అందుకని కష్టపడి పూర్తి జీవితాన్ని దేశ సేవకు అంకితం చేసిన జవాన్ల చేతిలోకి ఈ దేశం వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి అలాంటి అవకాశం భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తీసుకొని ఈ యొక్క పార్లమెంట్లో శాసనం చేసే విధంగా యువతకి మరియు మహిళలకి, రైతులకి, సైనికులకి వీళ్ళందరికీ కూడా సముచిత న్యాయం చేకూర్చనే ఉద్దేశంతోనే ఈ భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది.